గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్ దేశాయిపేటలో ఉన్న పెరక సంఘం సామాజిక భవనంకు 30 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన భవనానికి స్థానిక కార్పొరేటర్ కావటి కవిత ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు నగర మేయర్ గుండు సుధారాణి, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావు హాజరై మాట్లాడుతూ, స్థానిక ప్రజలకు విజ్ఞాపన మేరకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, greater Warangal municipal corporation mayor Gundu Sudharani సహకారంతో పలు ప్రాంతాలతో కమ్యూనిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ప్రజా ప్రభుత్వం ప్రజల అదృష్ట మేరకు పాలన అందించడం ఉద్దేశమని మంత్రి కొండా సురేఖ త్వరలో పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వనపర్తి శ్రీనివాస్, తిప్పాని ఆగయ్య, నట్ట నారాయణ, ఐలయ్య, స్థానిక కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు.
రావాలి. క్లీనింగ్ చేస్తా.
ఇది కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నది కరెక్ట్.
కొని ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా స్వయంగా వచ్చి ఇక్కడ ప్రతి చోట చేయాలని వారి ఆలోచనను నిజంగా సంతోషం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అసలుకి మేయర్గా ఎప్పుడు కూడా కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల నియోజకవర్గంలో ఎక్కడ ఏం పెట్టాలన్నా కానీ పెట్టలేని పరిస్థితి ఉండేది. వెళ్ళి కానీ ఈసారి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇది చేద్దామా అక్క, ఏది చేద్దాము అని చెప్పి కోఆర్డినేషన్ తోటి మన మినిస్టర్ గారు.
మురళన్న గారు పోవడం వల్ల వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మాకు కూడా పెట్టడానికి, చేయడానికి, అభివృద్ధి చేయడానికి వారు నిజంగా చాలా మంచిగా సమన్వయంతో వెళ్ళడం వలన ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంచి సమన్వయంతో తూర్పు నియోజకవర్గం గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, మురళీధరరావు గారు కలిసి కోఆర్డినేషన్ తోటి చేస్తున్న కార్యక్రమాల వలన ఈరోజు తూర్పు నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళ్తుంది. ప్రతి చోట కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు బీసీలకు రిజర్వేషన్ తెలుసు. అదేవిధంగా బీసీలకి ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో వారి ఆలోచన విధంగా మన మురళన్న కూడా ఇక్కడ ప్రతి చోట కూడా బీసీలకు కమ్యూనిటీ హాల్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి డివిజన్లో కూడా బీసీ కమ్యూనిటీ హాల్స్ ని కేటాయించడం, అదేవిధంగా ఎస్సీలకు కూడా కమ్యూనిటీ హాల్స్ ఇవ్వాలని, మైనార్టీలకు కూడా ప్రాధాన్యతనిస్తూ చేస్తున్నారు. మన మంత్రివర్యులు కూడా ఈద్గాలకు అన్నిటిని కూడా రేపు బక్రీద్ సందర్భంగా వారు కూడా అన్ని ఈద్గాలకు కూడా వారికి కావాల్సిన సౌకర్యాలను శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మంత్రి గారు వారు అన్ని కూడా ఆలోచనతోటి ఈ రోజు అన్నిట్లో కూడా ముందుకు వెళ్తున్నారు. ఇక ఈ పెరక సంఘం అనేది ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నాం, దశల వారీగా జరుగుతుంది. మేడం గారి ఫండ్ తోటి, మినిస్టర్ మేడం గారి ఫండ్ తోటి జరుగుతుంది. ఇంకేమైనా ఉన్నా కానీ మన గౌరవ మంత్రివర్యులు చెప్పిన మేరకు ఇది పూర్తి స్థాయిలో చేయడానికి కార్పొరేషన్ పరంగా మంత్రి గారి చెప్పిన విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నాయకులకు, అలాగే నన్ను గుర్తు చేసుకోవాల్సిన వ్యక్తి స్వర్గీయ రాజు గారు. ఎందుకంటే ఆయన పట్టుబట్టి ఆ రోజు టికెట్ తెచ్చుకొని మరి ఈ రోజు ఇంత డెవలప్మెంట్ అవుతుంది అంటే ఆయన పైన ఉండి మరి కవితకు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈ స్థాయికి కవిత వస్తున్నది. మీకు ఒకటే మాట చెప్తున్నా, ఈ కమ్యూనిటీ హాల్కు రేపు 30 లక్షల రూపాయలు ఏదైతే మనం శాంక్షన్ చేసినామో, పెరక సంఘానికి ఇంకేమైనా తక్కువ పడ్డా కూడా వెంటనే మరి కవిత నాయకుడికి వచ్చేది ఉంటే వెంటనే కూడా కొండ సురేఖ గారితో చెప్పి మళ్ళా కూడా ఎక్స్ట్రా పెట్టించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటున్నా. ఎందుకంటే ఒక సామాన్యుడు పెళ్లి చేసుకోవాలంటే కమ్యూనిటీ హాల్ కాదు, అది మ్యారేజ్ హాల్ అనాలి. మ్యారేజ్ హాల్ మోడల్నే ఉండాలి కంపల్సరిగా. ఓ పెళ్ళిళ్ళైనా ఓ ఫంక్షన్లైనా మరి ఏ కార్యక్రమం అయినా మరి మన కులం వాళ్ళు అందరూ వస్తారు, మన కులం ఒకటి మ్యారేజ్ హాల్ ఉన్నది అని మీరు అనుకునే విధంగా కంపల్సరిగా మరి చేసే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తున్నా.
ఎందుకంటే ఇప్పుడు అక్క మేయర్ గారు చెప్పిండ్రు, సమన్వయం అనేది చాలా ముఖ్యం. సమన్వయం లేకపోతే డెవలప్మెంట్ కాదు. ఇలా వారు కూడా మాతోని కృతజ్ఞతతోని ఏ పనైనా కూడా అన్నానంగానే నేను చెప్పంగానే వెంటనే దానికి పనిచేస్తాను. ఎందుకంటే మరి వారిని అంతకుముందు ఇబ్బంది పెట్టిండ్రు, ఇలా బ్రాండ్ షాప్ వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు, హోటల్ వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు, ఆఖరికి ఖుర్షీద్ బిర్యానీ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టిండ్రు. కానీ మేము అటువంటి కాదు, నా దేవుని నుంచే పైసలు ఇస్తా, నేను దేవుని గుళ్ళు కట్టించిన, మేము ఎన్నో మనం, ఎందుకంటే పోయేటప్పుడు తీసుకుపోయేది ఏముండదు. ఇలా రాజు పేరు గుర్తు చేసుకున్నాం అంటే ఆయన ఏమన్నా పట్టుకపోయిండా? పట్టుకపోలే కదా. పేరు పట్టు కొనిపోయింది. కొండపూడి ఇంటి కూడా ధర్నా చేసే ధైర్యం ఏమనికన్నా ఉన్నదా? తెలంగాణ టైంలోనే చేయలేవాడు, చేసాడు. వెంటనే మన టికెట్ కూడా ఇచ్చినాం.
ప్రేమ సార్, ప్రేమతో ధర్నా కాదు, ప్రేమతో ప్రేమతో.
అదే చెప్తున్నా. కాబట్టి మీ అందరు కూడా ఈ దీనికి మళ్ళీ 30 లక్షలు కాంట్రాక్టర్ ఎవరు? మా సమ్మారావు మరి కొంచెం పీస్ మనిషి
సార్, మా గూడ సంఘం కూడా సారే చెప్తాను, గూడ సంఘం కూడా
అంతే కదా,
దగ్గర పెట్టాను.
అంతే కదా. మరి ఇమ్మీడియట్లీ చేసే నా బిల్లు వస్తలేదు, నాకు ఇది వస్తలేదు అంటే వారు బాధ్యులవుతారు, మేయర్ గారు బాధ్యులవుతారు.
90% అయిపోయాం.
అర్థమైంది కదా? కమిషనర్ గారితో చెప్పి వారు ఆడ కూర్చొని చేపిస్తారు. మీరు ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. కవితకు కంపల్సరీగా మరి అండగా ఉంటాం. ఎందుకంటే మనం నామినేషన్ వేసేది అక్కడి నుంచి, దేశాయిపేట బొడ్రాయి కాంచి. మరి ఏ బొడ్రాయి కాంచి చేసే కాడ మొదలుపెట్టి మనం డెవలప్మెంట్ చేయకపోతే ఇక దాని విలువే లేదు. ఇలా రజక సంఘం గురించి చెప్పింది, రజక సంఘం గురించి చెప్పింది. నేను అదే మాట చెప్తున్నా, కమ్యూనిటీ హాల్ కాదు, వాళ్ళు రజకులు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే పద్ధతిలో, ఇంకా ఫంక్షన్లు చేసుకునే పద్ధతిలో ఇంత ల్యాండ్ ఎక్కువైనా కూడా ఇచ్చి నేను చేపించే బాధ్యత మనం తీసుకుంటాం. 3 రోజులలో నేను వరంగల్ ఎంఆర్ఓ, మరి photo Warangal MRO early morning మీకు ఎవరి తెలియకుండా ప్రతి కాడ గవర్నమెంట్ భూములు ఎన్ని ఉన్నాయి, మరి సిక్కులోళ్ళకి ఏం కాలే, మరి ఇవాళ నాయపరములకి ఏమి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా ఒక ఎకరం ఇస్తే వాళ్ళకు సఫిషియెంట్గా ఓ పార్కింగ్ ఉంటుంది. మరి అనే పద్ధతిలో నేను ఆలోచిస్తున్నా. దాన్ని కంపల్సరీగా 15 రోజులనే ఇంప్లిమెంటేషన్ చేస్తా. కొండా సురేఖ మరి వారి సపోర్ట్తోని.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.